నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. లారీ చాప్టర్ వన్ తో ముందుకు వస్తున్నారు శ్రీకాంత్ రెడ్డి. శ్రీకాంత్ రెడ్డి మనందరికీ తెలిసిన వ్యక్తే. ఆయన సోషల్ మీడియాలో తన వీడియోలతో, అంటే ఆ వీడియోల మీద విమర్శలు ప్రతి విమర్శలు ఎలా ఉన్నా సరే తనదైన స్టైల్లో ముందుకు పోతూ ఉంటాడు. ఇప్పుడు సినిమాతో ముందుకు వస్తూ ఉన్నారు. ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా అన్ని ఛానల్స్ ని కవర్ చేసేస్తూ ఉన్నారు. అయితే రాజ్ తరుణ్ కేసుకు సంబంధించి కూడా మాట్లాడతాను అని చెప్తున్నారు శ్రీకాంత్ రెడ్డి.
నేను ఎప్పుడు చెప్పాను, మీరు పిలుస్తా అంటున్నారు. సరే సరే okay. August second lorry chapter one వస్తుంది. So guys, Srikanth Reddy Awesome YouTube ఛానల్లో పాటలు, ఫైట్లు, ట్రైలర్ అన్ని ఉన్నాయి, సంబంధించినవి అన్ని. ప్లీజ్ అన్ని చూడండి. నచ్చితేనే ఆగస్ట్ సెకండ్ సినిమా చూసి కొత్తవన్నీ కష్టపడి చేశాను, సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీదేమన్నా చెప్పన్నా?
ఓకే, రాజ్ తరుణ్ కేసు గురించి మాట్లాడుతున్నారు కదా, ఇది చెప్పండి.
మాట్లాడేది ఏం లేదు, వాళ్ళ ఇండివిజువల్
అంటే మీరు ఫాలో అవుతున్నారు కదా కేసు, అసలు లావణ్య ఏమేమి కంప్లైంట్ చేసింది, రాజ్ తరుణ్ రియాక్షన్ కూడా మీరు విన్నారు, ఏమనిపించింది?
అంత అంతే. అది అది జస్ట్ అన్న ప్రతి వ్యక్తి ఇండివిజువల్లో ఈ సినిమా ఇండస్ట్రీలో కాదు ప్రతి చోట జరిగేది అది. అండ్ ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జరుగుతాయి, బిజినెస్ కంపెనీలో జరుగుతాయి, ఏరోప్లేన్ కంపెనీ, ప్రతి చోట జరుగుతాయి అవి.
ఏంటిది?
అదే గొడవలు, లవర్స్ గొడవలు, హస్బెండ్ అండ్ వైఫ్ గొడవలు, ఇటువంటివి.
ఓకే ఓకే ఓకే
అది వాళ్ళ పర్సనల్ థింగ్, మనం ఏం మాట్లాడకూడదు దాని గురించి థర్డ్ పర్సన్గా, until we know the facts. Because ఒక సెలబ్రిటీ, ఆయన సినిమాలు చేశారు, ఆయనకంటూ ఒక చిన్న గొప్ప లైఫ్ ఉంది కాబట్టి మనం ఏం మాట్లాడకూడదు. బట్ దానికి కోర్టు చట్టాలు అవి చూసుకుంటున్నాయి.
ఓకే, అంటే నమ్మించి మోసం చేశాడు పూర్తిగా పదకొండు సంవత్సరాల పాటు మా రిలేషన్.
అండ్ మనం కరెక్ట్గా మాట్లాడడం అదే సార్, పూర్తిగా తెలియదు కదా సార్. అది పూర్తిగా మాటలు ఎవరైనా ఏమైనా చెప్తారు. ఉదాహరణ పూర్తిగా ఆమెకు సపోర్ట్ చేసినా అతనికి సపోర్ట్ చేసినా వాళ్ళు స్టాండ్ అవుట్ అవ్వాలి, ఎమోషనల్గా చాలా స్ట్రాంగ్ ఉండాలి ఈ టైంలో. నేను అనేది ఏంటంటే అది ఇండివిజువాలిటీ, అది it takes time, దాన్ని చట్టం చెప్తుంది, మనం మాట్లాడకూడదు థర్డ్ పర్సన్గా.
ఓకే
ప్రతి లైఫ్లో ఉంటుంది, అది ప్రతి ఫీల్డ్లో ఉంటుంది, మా సినిమా ఇండస్ట్రీలోనే కాదు ప్రతి ఫీల్డ్లో ఉంటుంది. సో then అది అన్ఫార్చునేట్గా వాళ్ళ వాళ్ళ లైఫ్లో అలా జరిగింది, బయటకు వచ్చింది, ఇప్పుడు న్యూసెన్స్ అవుతుంది అది. బట్ ఇద్దరు కూడా చాలా స్ట్రాంగ్ ఉండాలి ఈ టైంలో. అండ్ వాళ్ళు వాళ్ళు తెలుసుకుంటారు.
ఓకే, ఇద్దరు స్ట్రాంగ్ ఉండాలి. ఓకే, మీకేమనిపించింది, ఎవరి సైడ్ తప్పు ఉందని మీరు?
నేను హానెస్ట్గా చెప్తున్నా, నేను ఆ కేసు పూర్తిగా డీటెయిల్ నాకు తెలియదు. నేను నా సినిమా ప్రమోషన్ చేసుకుంటే చూడట్లా. బట్ ఫ్యాక్ట్ ఏంటంటే ఇద్దరు స్ట్రాంగ్ ఉండాలి, ఒకరినొకరు కంప్లైంట్ కాదు, కూర్చొని మాట్లాడుకుంటే అయిపోద్ది. అండ్ వాళ్ళ పర్సనల్ లైఫ్స్ అవి.
అంటే రాజ్ తరుణ్ ఇప్పుడు ఎదుగుతున్నటువంటి వ్యక్తి ఇండస్ట్రీలో, కొన్ని సినిమాలు హిట్ అయినాయి.
ఆల్రెడీ చాలా ఎదిగాడు, ఓ ఇరవై సినిమాలు చేశాడు ఆయన, ఇరవై దాకా చేశాడు, పెద్దోడు ఉందిలే, వయసు ఉంది.
ఎస్ ఎస్ ఇంకా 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 సినిమా పరిశ్రమలో ఇంకా మంచి మంచి సినిమాలు చేసుకుంటూ ముందుకు పోతున్నారు.
అవును సార్.
ఇలాంటి సమయంలో ఇలాంటి కేసు రావటాన్ని ఏ విధంగా చూస్తారు?
ఇలాంటి సమయంలో ఇలాంటి కేసు కాదు, ఇలాంటి వయసులో ఇలాంటి కేసు వస్తుంది. ఆయన వయసు అదే కదా, మా వయసు అదే కదా, చిన్న వయసే కదా. పెళ్ళిళ్ళు లవర్లు జరిగే విషయం అది ప్రతి ఒక్కరి ఫీల్డ్లో జరుగుతుంది.
ఓకే
పక్కన మా మా ఇంటి పక్కన హోండా షోరూమ్ ఉంది, అక్కడ కూడా గొడవ ఉంది అమ్మాయికి అబ్బాయికి మధ్య, ఉదాహరణ చెప్తున్నా. అట్లా ప్రతి చోట ఉంటుంది. వాళ్ళది ఒకటి ఏంటంటే సెలబ్రిటీస్ కాబట్టి they are picking up, but అది ఇండివిజువాలిటీ, మనం ఇన్వాల్వ్ అవ్వకూడదు.
okay
వాళ్ళ మొరాలిటీ వాళ్ళ ఇష్టం అది. And let them let the courts decide and let the lawyers decide, let the truth speak అనేది గివ్ సమ్. మనం ఇప్పుడే మాట్లాడి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అంతా ప్రొజెక్ట్ చేసి నథింగ్ రా కరెక్ట్ కాదని నా అభిప్రాయం. నేను మాట్లాడడం.
అంటే ఇప్పుడు ఆమె
August second lorry chapter one వస్తుంది, చూడండి.
లారీ చెప్పడం వస్తుంది, బాగుంటే అందరూ చూస్తారు. కానీ నేనేమంటానంటే రాజ్ తరుణ్ మాల్వి మల్హోత్రా పరిచయం అయిన తర్వాత, అది ఇంకా వేరే సినిమాలో ఒక ఇంకో హీరోయిన్ పరిచయం అయిన తర్వాత నన్ను పూర్తిగా దూరం పెట్టేశాడు.
ఎస్ ఎస్ అవునవును అవునవును
ఇప్పుడు వేరే కొత్త స్నేహాలు చిగురిస్తే పాత వాళ్ళని మర్చిపోతారు, ఆ క్యారెక్టర్ రాజ్ తరుణ్ పూర్తిగా మారిపోయాడు, నన్ను మోసం చేశాడు అంటుంది.
అవునవును
ఆయన మీరు కూడా ఒక ఇండస్ట్రీలో అడుగు పెడుతున్నట్టు వ్యక్తిగా కొత్త పరిచయాలు వస్తే పాత వాళ్ళని వదిలేసే పరిస్థితి ఉంటుందా?
అదే నా ఇప్పుడు ఆయన అంటే అది వాళ్ళ ఇండివిజువాలిటీ అన్న, ఏం జరిగిందో ఏమో ఫ్యాక్ట్స్ తెలియదు, వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు ఒకరినొకరు, అవి మనం మాట్లాడకూడదు ఇక్కడ, not at all correct, because మన ఒపీనియన్ ప్రొజెక్ట్ చేసినట్టు అవుతుంది. అండ్ వాళ్ళ లాయర్స్ ఒకరు చెరొకరు లాయర్స్ ఉన్నారు, చెరొక డిపార్ట్మెంట్ ఉంది, నడుస్తుంది కేసు అంతా టెన్ డేస్ నుంచి ఫాలోఅప్ చేస్తున్నారు, పీపుల్ are observing. మన పాయింట్ ఆఫ్ వ్యూ ప్రొజెక్ట్ చేసి I don't want disturb, మన కరెక్ట్ కాదు మాట్లాడడం అంటున్నా. ఇప్పుడు నేను ఇప్పుడు అది ఒక చాలా క్షుణ్ణమైన విషయం, తన లైఫ్కి సంబంధించిన క్షుణ్ణమైన విషయం అది, మనం మాట్లాడకూడదు, not at all correct. Genuine గా అండ్ ఎథికల్ గా మాట్లాడితే August second lorry chapter one వస్తుంది. అండ్ ఆయన స్ట్రాంగ్ ఉండాలి ఈ టైంలో.
ఏం చేస్తారు మీరు లారీలో?
లారీలో ప్రోడక్ట్ ఉంటది, ఆ ప్రోడక్ట్ దేశ భద్రతకు సంబంధించిన ఒక ప్రోడక్ట్ ఉంటది.
లారీలో ప్రోడక్ట్ ఉంటుంది, ఓకే.
ఆ ప్రోడక్ట్ కి గ్యాంగ్లు అన్ని తిరుగుతూ ఉంటాయి. అండ్ చాలా కుటుంబ కథా చిత్రం, family sentiment, mass elevation elevation songs, comedy, fun ప్రతిదీ ఉన్నది. చాలా ప్రాపర్ గా తీసాం సినిమాని. నేను యూట్యూబరు, యూట్యూబ్ లో వీడియోలు చేసేవాడిని, కష్టపడి ఈ సినిమా తీశాను. కొత్త వాళ్ళందరం కలిసి సినిమా తీసాం.
దీనికి డబ్బులు ఎవరు పెట్టారు?
సినిమాకి నేనే ప్రొడ్యూసరు అండ్ యాక్టర్, డైరెక్టర్ మూడు కూడా. మూడు గంటల కమర్షియల్ కమర్షియల్ యాక్షన్ సినిమా ఇది. నాన్ స్టాప్ ఉంటుంది టెంపో, చాలా సాలిడ్గా ఉంటుంది సినిమా. ఆగస్ట్ సెకండ్ వస్తుంది. శ్రీకాంత్ రెడ్డి ఆసం యూట్యూబ్ ఛానల్లో పాటలు, ట్రైలర్ ఉన్నాయి, ఓపెన్ చేసి చూడండి, నచ్చితేనే సినిమా చూడండి. అండ్ కొత్త వాళ్ళం చేసాం, చాలా కష్టపడ్డాం. అండ్ అది అన్న
<chuckles> మళ్ళీ ఒకసారి మనం రాజ్ తరుణ్ కేసు గురించి మాట్లాడదాం. ఫోర్ నైంటీ త్రీ పెట్టారు సెక్షన్.
రైట్ అన్న. ఆ సెక్షన్ అంటే నాకు ఐడియా లేదు, మరి గూగుల్లో కొట్టాలి ఇప్పుడు.
<laughs> ఓకే.
సెక్షన్ ఐడియా లేదు. ఉదాహరణ చీటింగ్ అదేంటి ఏమంటారు దాన్ని తెలియదు, ద్రోహం చేయడం అలాంటిదా?
అదే మన ద్రోహం చేయటం.
నాకు ఐడియా లేదు దానిపైన. బట్ అదే వాళ్ళిద్దరు స్ట్రాంగ్ ఉండాలన్న ఈ టైంలో ఒకరినొకరు కంప్లైంట్ చేసుకుని ఇష్యూని మీడియా చేసుకుంటే ఏమవుతుందంటే అసలు it it is go more depth, ఒక బ్యాడ్ ప్రొజెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంది. అంతే, మనం మాట్లాడకూడదు. ఎవరిది నిజం అనేది కోర్టులు డిసైడ్ చేసి వాళ్ళు మాట్లాడతారు. మనం విశ్లేషించడానికి నేను రాలేదు, not at all my opinion project చేయడానికి రాలేదు.
ఓకే.
ఆయన మంచి సినిమాలు చేశాడు, కుమారి ట్వంటీ వన్ ఎఫ్ నాకు బాగా నచ్చుతుంది ఆయన సినిమాల్లో. అండ్ ఇంకా రెండు మూడు సినిమాలు మంచివి ఉన్నాయి.
Okay.
So appreciate him for his work. And ఈ పర్సనల్ థింగ్స్ ప్రతి ఇంట్లో ఉంటాయి, మీ తమ్ముడి ఇంట్లో ఉంటాయి, నా తమ్ముడి ఇంట్లో ఉంటాయి, అందరి ఇళ్ళల్లో ఉంటాయి.
ఓకే.
మనం ఎందుకు దాని గురించి మాట్లాడడం?
అయితే మీరు ఇండస్ట్రీ కాబట్టి అడుగుతున్నాను, ఇప్పుడు సూసైడ్ అటెంప్ట్ కూడా చేసింది, లాయర్కి మెసేజ్ చేసింది, ఇది కూడా మీకు అప్డేట్ ఉండే ఉంటుంది.
అవును, పొద్దున్న ఏదో జరుగుతుంది.
లావణ్య.
స్ట్రాంగ్ ఉండాలి, అందుకే ఆమె స్ట్రాంగ్ ఉండాలి. ఇన్ని చేయకూడదు, పిచ్చి పిచ్చిగా చేయకుండా స్ట్రాంగ్ ఉండి కొంచెం సస్టైన్ అయితే, కొంచెం టైం తీసుకుంటే will recover everything.
అంటే
కూర్చొని సార్ట్అవుట్ చేసుకోవాలి. August second lorry chapter one వస్తుంది చూడండి.
ఎవరు? సో వాళ్ళిద్దరు కూర్చొని సార్ట్అవుట్ చేసుకోవాలంటారా?
అవునా
ఎవరు?
ఆయన హీరోయిన్ అండ్ రాస్తారు. సో గైస్, ఈ విషయంలో నేను మాట్లాడడం కరెక్ట్ కాదు, because it's third person interference and not at all correct to talk about other other people personal life.
ఓకే. okay. Okay.
August second lorry chapter one వస్తుంది.
మీ లారీ ఏంటి హంటర్ అని రాశారండి?
అండ్ హంటర్ అంటే హీరో పేరు హర్షవర్ధన్, వాడు ఫైట్స్ చేస్తుంటారు స్ట్రీట్ ఫైటర్ సినిమాలో, చాలా మాస్ స్ట్రీట్ ఫైటర్. రెండు డైలాగులు చెప్పనా సినిమాలోటి?
అంటే
సినిమాలో రెండు డైలాగులు చెప్పనా?
యా ఇప్పుడు వద్దులే, ఎందుకు <chuckles> కాదు, నెక్స్ట్ టిఫిన్ చేసేది ఉంది.
చెప్తా, కెమెరాకి చెప్తా.
ఎందుకు నేను నేను చూస్తా సినిమా చూస్తా కదా, ఆ యాంగ్జైటీ మిస్ అయిపోతా మనం.
సో చాలా చాలా మాస్ సినిమా ఇది. చాలా మాస్ సినిమా ఉంది, చాలా మాస్ సినిమా ఉంది అండ్ చాలా బాగుంటది. అండ్ పాటలు చూడండి, చాలా ఎక్సైటింగ్ గా కష్టపడి తీసాం. అండ్ మీకు అందరికి
ఒక పాట పాడరాదు, ఒక పాట పాడరాదు సినిమా గురించి, సినిమాలో ఉన్న పాట.
కళ్ళ ఐటమ్ సాంగ్ పాడతా, ఐటమ్ సాంగ్.
నువ్వు ఐటమ్ రాజా అని తెలుసు కానీ
సో హ్యాపీ బర్త్డే అన్న, బీర్లు బొంగాలే, బిర్యానీ మెయ్యాలి, మంచికి మటన్ ముక్క కావాలి, బర్త్డే పార్టీ జబర్దస్త్ ఉండాలి. అరే డీజిల్ మందుకు డబల్ మెత్తెక్కిచ్చే పాట పెట్టరా అంటాడు అనమాట. అంటేనే వస్తుంది ఇప్పుడు పాట.
ఏ పాట ఏది? నేను పాడమంది పాటే కదా.
పాట రెడీ అన్నా, పాపే లేటు అంటాడు డీజిల్. డీజిల్ అంటే అసిస్టెంట్ క్యారెక్టర్. అప్పుడు అమ్మాయి వస్తుంది, వివిఐపి వస్తే ఫామ్ హౌస్కి వెళ్ళాను, బ్యాటింగ్ అయిపోయాక డీప్ స్లీప్ వేసాను, మీ లారీ స్టాండ్ కళ్ళకొచ్చి మేలుకున్నాను, లేట్ అయితే ఏంటి ఇట్ట ఈడ చేరుకున్నాను అంటది. వివిఐపి బుక్ చేసిండా పోరి, నీ స్పెషల్ ఏందే అంటాడు వీడు హీరో. అప్పుడు ఎత్తుకుంటది పాట, కళ్ళల్లో నా టార్చ్ ఉంది, లిప్పుల్లో నా స్కాచ్ ఉంది, కింద పైన టోటల్ అంతా సూపర్ ఉన్నది.
ఓకే ఓకే, పాట బాగుంది. ఒకసారి మళ్ళీ రాజ్ తరుణ్ కేసు గురించి మాట్లాడదాం. నేనేమంటానంటే ఇప్పుడు మీరు ఇండస్ట్రీలో అడుగు పెడుతున్నారు కాబట్టి Raj Tarun ఇదొక అనుభవం, ఇదొక అనుభవం బ్రదర్, ఇదొక అనుభవం.
Yeah August second lorry chapter one. Yes
so ఇలాంటి అనుభవాలు మీకు ఎదురు కాకుండా ఉండాలంటే మీరు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకున్నారు.
నేర్చుకుంటా అన్న, నేర్చుకుంటాను, జాగ్రత్తగా ఉంటాను.
ఎందుకంటే మీరు కూడా అమ్మాయిలతో ఆంటీలతో రోడ్డు పక్కన చాలా చేశారు మీరు.
అవునన్న,
సో ఇది ఇది ఒక గుణపాఠంగా తీసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా.
అవునవును అవునవును
అంటే ఆ బంధాలు అనుబంధాలు అందరికీ ఉంటే కొన్ని దగ్గరగా ఉంటారు అమ్మాయిలకి, తర్వాత సహజీవనం చేయటాలు ఇవన్నీ ఉంటాయి.
అవునవును జరుగుతుంటాయి అవన్నీ నిజ.
సో కొంత జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది కదా. సో ఈ కేసుని మీరు ఎట్లా చూస్తారు?
అవును, కొత్త ఎవరైనా అట్లే అను గుణపాఠం, అనుభవం, ఇలా జరగచ్చు, మనకు కూడా జాగ్రత్తగా ఉండాలి, బతకాలి అని నేర్చుకోవాలి. మంచి విషయమే కదా అది.
అవును.
It's like something signal అట్లా.
సో ఇంతకుముందు మీరు రోడ్డు పక్కన చేసినప్పుడు వీడియోలు చేశారు కదా, అప్పుడు కూడా కొన్ని చాలా గొడవలు అయినట్టు ఉన్నాయి.
ఆ మేడం కరాటికి వెళ్ళిన మేడం వచ్చి ఇట్లా వీడియోలు చేస్తున్న అమ్మాయిలతో నేను మహిళా సంఘం నాతో గొడవ పడ్డారు అంతే, అంతమించి ఏం లేదు. అండ్ కోర్టు కోర్టులో సెషన్స్ జరుగుతున్నాయి. ఆ తర్వాత నువ్వు సినిమా ఎలా తీస్తావో చూద్దామన్నారు. పదహారు నెలల్లో దుమ్ము దులిపి pan India, Tamil, Telugu, Kannada, Hindi, Bengali.
ఏది ప్యాన్ ఇండియా ఇది?
Pan India కదా, Telugu, Tamil, Kannada, Hindi, Bengali, దద్దరిల్లిపోద్ది, మామూలుగా ఉండదు.
ఓహో, బాగానే ఉంది మ్యాటర్.
నేను ఇలా సింపుల్గా ముచ్చం మాట్లాడుతున్న తర్వాత నీకు దొరకను నేను, నువ్వు కామెడీ చేస్తున్నా, ఏం చేయాలి?
అవురా
So lorry chapter one August second సాలిడ్గా ఉంటుంది బొమ్మ.
brother? అంటే నేనంటానంటే ఇండస్ట్రీలో అడుగు పెట్టే అడుగు పెడుతున్నారు కాబట్టి సో మంచి చెడు నేర్చుకోండి.
నేర్చుకుంటా అన్న, మంచి చెడు పెద్దవాళ్ళు.
సో అమ్మాయిలతో మంచి బిహేవియర్ ఉండాలని చెప్పి చాలా మంది చెప్తున్నారు, మీకు సజెషన్స్ ఇస్తూ ఉన్నారు. సో మీ స్టైల్లో మీరు పోతున్నారు కాబట్టి ఏది మంచి ఏది చెడు అనేది కూడా ఒకసారి ఆలోచించి ముందుకు పోతే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి మేము కూడా తెలియజేస్తున్నాం.
ఎస్ అన్న, ఎస్ అన్న. సో గాయస్, పాటలు ట్రైలర్ చూడండి, నచ్చితేనే సినిమా చూడండి. ఒక మంచి డైలాగ్ చెప్తా మీకు సినిమాలోది. నా బండికి నేషనల్ పర్మిట్ రా, Andhra Karnataka east west north south అనేది ఉండదు, ఎక్కి తొక్కి పడేయడమే. బండిలో బాగున్నాడు రా, టచ్ చేయాలంటే బామ్మర్దై ఉండాలి, మాటలొద్దు మొదలెడదాం రా అంటాడు అనమాట హీరో.
అంటే కాదు, ఫైట్లో అందరూ బామర్దులే ఉంటారా?
ఒక ఫైట్లో అట్లా జస్ట్ తొమ్మిది ఫైట్లు ఉన్నాయి, ఫుల్ మాస్ సినిమా, ఒక పెద్ద హీరో చేసే సినిమా, చాలా కష్టపడి చేశాము. మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం కోసం మాట తీరు ఇలా ఉంది.
ఇప్పుడు హీరో కావాలంటే అన్నీ ఉండాలి కదా,
మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం కోసం మాట తీరు గట్టిగా మాట్లాడుతున్నాము. చాలా సౌమ్యని, చాలా గౌరవం ఉంది. And I know, so don't misunderstand me. And August second Lorry chapter one వస్తుంది. అందరూ చూసి కొత్త వాళ్ళం సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అన్న మీ బ్లెస్సింగ్ కూడా కావాలన్నా.
తప్పకుండా తప్పకుండా. మీరు బాగా చేస్తే ప్రజల ఆశీస్సులు, ప్రేక్షకుల ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉంటాయి.
Yes yes
so ఫైనల్గా నేనేమంటానంటే రాజ్ తరుణ్ ఇష్యూ కేసుకు సంబంధించి మళ్ళీ ఒకసారి మీరు రండి, మనం టీవీకి రండి.
ఎస్ సార్.
ఎందుకంటే ఒక ఇండస్ట్రీ మీ మీ సహచర నటుడే కాబట్టి.
నేను
సో ఇండస్ట్రీలో ఉన్న
నేను లాయర్ కాదు అండ్ నేను డిటెక్టివ్ కాదు, ఏం జరిగిందని తెలుసుకో, పోలీస్ కాదు, ఎస్ఐ కూడా కాదు at least.
Okay,
So as a co artist or co what we can say industry person,
ఎందుకంటే ఎందుకంటే మీరు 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 ఈ కేసుకు సంబంధించి రియాక్ట్ అవుతారు అన్నారు కాబట్టి సో మాట్లాడమని చెప్పారు.
అదే రియాక్ట్ అయ్యాను కదా. నా నా స్టైల్లో నేను నాకు తెలిసింది నేను చెప్పాను. మనము సొసైటీలో ఎలా అయిపోయిందంటే విచ్చలవిడిగా నోరు తెరుచుకొని ప్రతి విషయంలో మాట్లాడేస్తున్నాం.
ఓకే.
అది మాట్లాడడం కరెక్ట్ కాదు నా అభిప్రాయం, చదువుకున్నా. సో నా స్టైల్లో నేను చెప్పడం ఏంటంటే, అయితే third person's opinion, third person బెడ్రూమ్లో ఏం జరిగిందో మనకు తెలియదు. అండ్ మీడియా ఉంది, మీడియా కూడా కొంచెం వింటది వాళ్ళు చెప్పింది, వాళ్ళు చెప్పేదాంట్లోనే నిజం సగం ఉండొచ్చు ఉండొచ్చు దాన్ని మీడియా ట్రాన్స్లేట్ చేసుకుని మీడియా కొన్ని తమ్నేల్స్ పెట్టి రకరకాలుగా చేస్తారు. సో అవన్నీ మనం నమ్మితే we can't, నిజం మనకు తెలియదు కదా.
ఇంకొకటి ఇంకొకటి రాజ్ తరుణ్ గారు మాల్వీ మల్హోత్రాతో కొంచెం కొంచెం మెరుగైన సంబంధాలు కొనసాగించే విషయంలో లావణ్యను లావణ్యని నిర్లక్ష్యం ఎందుకు చేశాడంటారు?
August second Lorry chapter one నాకేం తెలుసు అట్లా అది.
అక్కడ అడగలంటారా?
We have to ask him. That's what you go go with the mic with Manam T V and our team, go and ask him.
Okay okay. Lorry cinema అందరు బాగుంటే అందరూ చూడండి, సరేనా?
So guys, August second Lorry chapter one అందరు చూసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. పాటలు ట్రైలర్ బాగున్నాయి, ప్లీజ్ చూడండి అండ్ సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళం అందరికి ఎంతమంది సపోర్ట్ చేస్తారు, మమ్మల్ని కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.
Yeah. so మొత్తానికి యా thank you.
Thank you so much అన్న. ఇంక పోదాం, వద్దు రాస్తారు వద్దు మనకి, మన matter మనం చేద్దాం.
Okay, ఎప్పుడు సెప్టెంబర్ మూడు అన్నారా? ఆగస్ట్ రెండు.
Yes, August second.
Okay, thank you thank you.
Thank you అన్న.